Star మాలో భారీ టీఆర్పీతో దూసుకుపోతున్న సీరియల్ కార్తీక దీపం నవవసంతం. ఈ సీరియల్ మొదటి భాగం ఎంత పెద్ద విజయవంతమైందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్ కి సీక్వెల్ గా కార్తీక దీపం నవవసంతం పేరుతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు మేకర్స్. ఈ సీరియల్లో ప్రేమి విశ్వనాథ్ దీప క్యారెక్టర్లో నటిస్తూ తన నటనతో అందరినీ మెప్పిస్తుంది. మలయాళీ అయిన ఈమె బుల్లితెరపై తన నటనతో మంచి గుర్తింపు పొందింది. అయితే ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. కేవలం తన ప్రొఫెషనల్ విషయాలను మాత్రమే అభిమానులతో షేర్ చేసుకుంటుంది. ఈమె భర్త దిలీప్ భట్ ఒక ఫేమస్ ఆస్ట్రాలజర్. ఆయన తెలుగులో 1-2 సినిమాలకు కూడా ప్రొడ్యూస్ చేశారు. అయితే వీరికి ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. తన పేరు మనుజిత్. ఇక మొదటిసారి దీప తన సోషల్ మీడియా వేదికగా తన కొడుకు మనుజిత్ తో ఒక డాన్స్ వీడియోను షేర్ చేసింది. అయితే ఈ వీడియోకి మిలియన్స్ లో వ్యూస్ వచ్చాయి. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ మీకు ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటి వరకు మీకు పిల్లలు లేరు అని అనుకున్నాం, కానీ ఒక్కసారిగా ఇంత పెద్ద కొడుకుని చూపించి సర్ప్రైజ్ చేశారు అంటూ కమెంట్లు చేస్తున్నారు. అంత పెద్ద కొడుకున్నా ఇంకా ఇంత యంగ్గా పనిచేస్తున్నారంటే మీరు నిజంగా గ్రేట్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు.